Hi, this is Ravi. Welcome to today's trending talk. Pawan Kalyan విషయంలో బన్నీ చేస్తున్న పనిని త్రివిక్రమ్ సీరియస్గా తీసుకున్నాడా? తీసుకొని బన్నీతో చేయబోయే సినిమాని ఆపేశాడా? మెగా ఫ్యాన్స్ మొత్తం కూడా పుష్ప 2 కోసం వెయిట్ చేస్తున్నారా? అంటే ఎప్పుడెప్పుడు ఈ సినిమాని ఫ్లాప్ చేద్దామా, దీని మీద నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేద్దామని రెడీగా ఉన్నారా? అసలు ఏం జరుగుతుంది? త్రివిక్రమ్తో సినిమా ఆగిపోతుందా? పుష్ప 2 ఫ్లాప్ అవుతుందా? ఆ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చూద్దాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Allu Arjun అండ్ త్రివిక్రమ్ ఇద్దరికి మంచి పేరుంది. ఇద్దరూ కలిసి ఇప్పటివరకు 3 సినిమాలు తీసి మూడింటిని సూపర్ డూపర్ హిట్ కొట్టారు. జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో ఈ 3 సినిమాలు కూడా అటు అల్లు అర్జున్కి అలాగే త్రివిక్రమ్కి మంచి పేరు తీసుకొచ్చాయి. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో అత్యధిక కలెక్షన్లతో ఒక రికార్డును కూడా క్రియేట్ చేశాయి. ఈ ఊపుతో నెక్స్ట్ బన్నీ పుష్ప సినిమా చేశాడు. ఆ పుష్ప సినిమా సంచలనం సృష్టించింది. తర్వాత మనోడు ఒంటరిగా ఎదిగాడు, నేషనల్ స్టార్ అయిపోయాడు, నేషనల్ అవార్డు అందుకున్నాడు, ఐకానిక్ స్టార్ అనే బిరుదు పొందాడు. ఆ నెక్స్ట్ వచ్చేసి మేడం టుస్సాడ్స్లో వ్యాక్స్ స్టాచ్యూ పెట్టే వరకు మనోడి ప్రస్థానం అలా అంచెలంచెలుగా ఎదిగింది. ఇదంతా తన కెరీర్ని తాను అద్భుతంగా బిల్డ్ చేసుకున్నాడు. కానీ ఎక్కడ తప్పు చేస్తున్నాడు? ఎక్కడో తప్పు చేస్తున్నాడు. ఎవరితో తప్పు చేస్తున్నాడు? మెగా ఫ్యామిలీతో వైరం పెట్టుకొని తప్పు చేస్తున్నాడు. ఇప్పుడు మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్కి పడట్లేదనే వార్త టాలీవుడ్లో గుప్పమనడమే కాదు, నిత్యం సోషల్ మీడియాలో వార్తల్లో మనం చూస్తున్నాం. రీసెంట్గా జరిగిన సంఘటనలు కూడా అందుకు నిదర్శనంగా నిలిచాయి. వాస్తవానికి అసలుకి వీటికి బీజం ఎక్కడ పడిందని మనం ఒక్కసారి గమనించుకుంటే, Sarrainodu movie super duper hit కొట్టింది. సక్సెస్ మీట్ జరుగుతుంది. ఆ సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అల్లు అర్జున్ని ఒక్కసారి పవన్ కళ్యాణ్ పేరు చెప్పమని చాలా ఇష్టంతో ప్రేమతో అడిగారు. సరే, ఆ మాటలకి బన్నీ కోపం వచ్చింది. కోపం వచ్చి చెప్పను బ్రదర్ అంటూ కామెంట్ చేశాడు. అది కొంచెం ఎటకారంగా స్ట్రాంగ్గా చెప్పేసరికి పవన్ కళ్యాణ్ అభిమానులు జీర్ణించుకోలేదు. అంతెందుకు, ప్రభాస్ సైతం చాలా ఈవెంట్లలో చాలామంది జై పవర్ స్టార్ జై పవర్ స్టార్ అంటుంటే ప్రభాస్ కూడా జై పవర్ స్టార్ అంటూ అభిమానులను అలరించడం కోసం ఒకసారి అన్నాడు. అఫ్కోర్స్ అదేమి తప్పని అతను ఫీల్ అవ్వలేదు అన్నాడు. కానీ అల్లు అర్జున్ మాత్రం దాన్ని జీర్ణించుకోలేకపోయాడా లేదంటే తట్టుకోలేకపోయాడా, మనసులో ఏదన్నా ఉందో తెలియదు. కానీ నేను చెప్పను బ్రదర్ అని డైరెక్ట్గా అనేసరికి ఆ ఒక్క మాట బన్నీ వర్సెస్ మెగా ఫ్యాన్స్ అలాగే బన్నీ వర్సెస్ మెగా ఫ్యామిలీగా తీర్చిదిద్దింది. అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవి గారికి డైరెక్ట్గా ఎక్కడా కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం లేదు. సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో ఒకసారి చెక్ చేసుకోండి. రీసెంట్గా జరిగిన బర్త్డే విషెస్ ఎక్కడా లేవు. అలాగే పవన్ కళ్యాణ్కి కూడా లేవు. వీటన్నిటిని గమనించినటువంటి చాలామంది ఎందుకు మీరు ఇలా చెప్పడం లేదు అంటే దానికి కూడా ఒక వార్త అయితే బయటకు వచ్చింది. నేను సోషల్ మీడియాలో పెడితేనే నా మామయ్యకి నేను శుభాకాంక్షలు చెప్పినట్ట అంటూ ఒక కౌంటరు, రిటర్న్ కౌంటర్ వచ్చిందనే వార్త కూడా ఉంది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు అప్పుడప్పుడు పార్టీలు చేస్తూ ఉంటారు, పండగలు చేస్తూ ఉంటారు. ఈ పండగలకి అటు అల్లు అరవింద్ కుటుంబంతో సహా అందరినీ ఇన్వైట్ చేస్తూ ఉంటారు. మీరు సోషల్ మీడియా ఒకసారి చెక్ చేసుకోండి.
ఉగాది పండక్కి, సంక్రాంతి పండక్కి, ఇలా పెద్ద పెద్ద పండుగలకి అందరూ కలిసి ఉంటారు. రీసెంట్గా జరిగినటువంటి సంక్రాంతి పండుగ కూడా మీరు గమనించుకోండి, అందరూ ఉన్నారు. దాంట్లో అల్లు శిరీష్ ఉన్నాడు, అలాగే Allu Arjun వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు. కానీ Allu Arjun మాత్రం లేడు. అంటే ఏంటి, అసలుకి Allu Arjun కావాలని అవాయిడ్ చేస్తున్నాడా, లేదంటే తన యొక్క పర్సనల్ పనుల వల్ల ఇటువంటి ఫ్యామిలీ ఫంక్షన్స్కి రావడం లేదా, లేదంటే కేవలం మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే mega family versus Allu Arjun నడుస్తుంది కాబట్టి రావడం లేదా, ఇది క్వశ్చన్ మార్క్గా మారింది. దీన్ని కూడా ఫ్యాన్స్ టార్గెట్ చేశారు. ఈ ఫ్యాన్స్ ఒకవైపు టార్గెట్ చేసి వీళ్ళని ఇట్లా ఏకపడేస్తుంటే మన రాంగోపాల్ వర్మ గారు ఇంకో మంట పెట్టారు. Allu Arjun ఒక్కడే టాలీవుడ్లో మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఏకైక మొనగాడు అంటూ ఒకసారి ట్వీట్ చేసి సంచలనం సృష్టించాడు. ఇంకేముంది, ఈ దెబ్బతో ఒక్కసారిగా Allu Arjun ఫ్యాన్స్ కూడా రేజ్ అయిపోయారు. వాళ్ళ నుంచి కూడా ఇప్పుడు మెగా ఫ్యామిలీకి కొన్ని కౌంటర్స్ వచ్చాయి. మా ఓడు తోపు తురుము తగ్గేదేలే, ఒకడే వచ్చాడు, ఒంటరిగా వచ్చాడు, దూసుకెళ్తున్నాడు, తన్నుకుంటూ వెళ్తాడు, తగ్గేదేలే అంటూ వాళ్ళు కూడా కౌంటర్లు స్టార్ట్ చేశారు. ఒకవైపు mega family versus Allu Arjun అవుతుంటే మరోవైపు mega fans versus Allu Arjun fans కూడా అయిపోయింది. ఇవన్నీ ఇలా ఉంటే Pawan Kalyan గారు నిస్వార్థంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తిరుగుతూ సేవ చేస్తూ ప్రజలకి ఇలా దూసుకు వెళ్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా పిఠాపురం నుంచి నిలబడి ప్రచారానికి వెళ్తుంటే ఆయనకి టాలీవుడ్ సినిమా మొత్తం, టాలీవుడ్ ప్రొడ్యూసర్లు, హీరోలు, హీరోయిన్లు, చిన్న చితక ఆర్టిస్టులు అందరూ కూడా సపోర్ట్ చేశారు. అవసరమైతే కుదిరిన వాళ్ళు దగ్గరకు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసి సపోర్ట్ ఇవ్వడమే కాకుండా ప్రచారంలో కూడా పాల్గొన్నారు. చిరంజీవి గారు 5 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి పార్టీ నిలబడడానికి తన సహాయ సహకారాలు అందించారు. అన్ని వైపుల నుంచి ఇలా జరుగుతుంటే Allu Arjun సింపుల్గా Pawan Kalyan గారికి ఒక చిన్న ట్వీట్ పెట్టి వదిలేశాడు. ఈ ట్వీట్ పెట్టినప్పుడు కూడా ఏంటి ఇంత చిన్న ట్వీట్ పెట్టి వదిలేసావా, పిఠాపురం రావా, సపోర్ట్ చేయవా అంటూ మెగా ఫ్యాన్స్ నుంచి కొన్ని మాటలైతే వినిపించాయి. కానీ మన Allu Arjun చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే నంద్యాల వెళ్ళి శిల్పా రవిచంద్రారెడ్డి, అదేనండి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి నా మిత్రుడు అంటూ దగ్గరకు వెళ్ళి చేయెత్తి ఓటేసి గెలిపించండి అంటూ అనడం ఇప్పుడు మంట పెట్టినట్టయింది. దాని తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాలు ఇప్పుడు వైరల్గా మారాయి. దీని మీద కేసులు కూడా అయ్యాయి. అసలుకి Allu Arjun ఎందుకు వచ్చాడు ర్యాలీకి, అనుమతి లేకుండా ర్యాలీ ఎందుకు తీసుకున్నారు అంటూ ఒక 2 కేసులు కూడా బుక్ అయ్యాయి. సరే, కేసులు పక్కన పెడితే mega family versus Allu Arjun అనేది ఇప్పుడు ఖచ్చితంగా నడుస్తుంది, వార్ నడుస్తుంది అనే మాట వినపడుతుంది. ఈ పరిణామాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ pushpa 2 తర్వాత Allu Arjun ప్లస్ త్రివిక్రమ్ కాంబోలో తెరకెక్కబోతున్న సినిమాకి గండి పడింది. త్రివిక్రమ్ ఈ విషయాలన్నింటినీ సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే త్రివిక్రమ్ గారు Pawan Kalyan గారు గెలవాలని ఎప్పటి నుంచో ఆయనకి వెన్నుదన్నులుగా ఉండి సపోర్ట్ చేస్తున్నారు. అలాంటిది Allu Arjun ఇలా చేసేసరికి ఆయనకు బాగా కోపం వచ్చిందంట. ఇక తన యొక్క స్క్రిప్ట్ని వదిలేసుకుందాం, ఆ ప్రాజెక్ట్ని వదిలేద్దాం, ఎట్టి పరిస్థితుల్లో ఇది పట్టాలెక్కదు అనే వార్త అయితే ఒకటి వైరల్గా మారింది. మరి త్రివిక్రమ్ శ్రీనివాస గారు నిజంగా Allu Arjunతో సినిమాని ఆపేసుకుంటారా, Mega family plus Allu Arjun మధ్య వైరాన్ని త్రివిక్రమ్ గారు కూడా అంటించుకుంటారా? అంటించుకుంటే ఈ సినిమా ఆగిపోయినట్లేనా? మరి మెగా ఫ్యాన్స్ అందరూ కూడా పుష్ప 2 సినిమా విడుదలగానే ఫ్లాప్ చేద్దామని ఎదురు చూస్తున్నారంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మరి ఇది కూడా నిజం కాబోతుందా? మరి వీటన్నిటికీ ఎవరు చెక్ పెడతారు? వీటన్నిటికీ త్వరలోనే చెక్ పడాలని, ఈ సమస్యలన్నీ తీరిపోవాలని కోరుకుందాం. మరి మీలో ఎంతమంది మెగా ఫ్యాన్స్ ఉన్నారు, అలాగే Allu Arjun ఫ్యాన్స్ ఉన్నారు? ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.